ఫిబ్రవరి 26వ తారీఖున తమ చిన్ననాటి మిత్రుడు అకాల మరణం వార్త విని కన్నీటి పర్యంతమైన మిత్రులందరూ తమ మిత్రుడు కుటుంబానికి అండగా ఉండాలని తమ వంతుగా 2 క్వింటాల బియ్యం, 15 కేజీల ఆయిల్, 3500 ఆర్థిక సహాయం అందజేశారు.
ఫిబ్రవరి 26వ తారీఖు తమ చిన్ననాటి మిత్రుడు అకాల మరణ వార్త విని కన్నీటి పర్యంతమైన మిత్రులు అందరూ తమ మిత్రుడి కుటుంబానికి అండగా ఉండాలని తమ వంతుగా ఒక 2 క్వింటాల బియ్యం, 15 కిలోల ఆయిల్, 3500 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. తమతో చిన్నతనంలో ఆడుకుంటూ చదువుకున్న తమ మిత్రుడు తమ నుండి దూరం అయినందుకు చింతిస్తూ తమ స్కూల్ రోజులను గుర్తు తెచ్చుకుని తమలోని ఒక మిత్రుడు అకాల మరణం చెందడంతో శోకతాప హృదయంతో అందరూ శ్రద్ధాంజలి ఘటించారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్ననాటి మిత్రులు ప్రీతి, లావణ్య, ఝాన్సీ, రోజా, శ్రవంతి, స్వప్న, ఉపేందర్, రాజేష్, శివశంకర్, రమేష్, శరత్ కుమార్, మహేష్, ప్రసాద్, రవి, అశోక్, మల్లేష్, శంకర్, శివకుమార్, సమీర్, శ్రీనివాస్, కిరణ్, సుధాకర్, నవీన్ వారి కుటుంబ సభ్యులను కలిసి వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.